జల జల రాలేటి వియాలో జామ మొగ్గాలు వియాలో, మెలమెల రాలేటి వియాలో మల్లె మొగ్గాలు వియాలో, మల్లె తోట్లకు మరిది వియాలో నిలుగాట బాయ వియాలో, నీలరాజు కోడాలు వియాలో నీళ్ళకే పాయ వియాలో, పాపకారి మరది వియాలో పంచేలు తుకంగ వియాలో, దోసకారి మరది వియాలో దోతులు తుకంగ వియాలో, బిందె బట్టు బిందె బట్టు వియాలో బిందెలా బట్టు మరది వియాలో, బిందె బాట బొయ్యి వియాలో కొంగు పట్టిండు వియాలో, పాపాలు పాపాలు వియాలో పాపకారి మరది వియాలో, పాపలు మా ఇంట్ల వియాలో పత్తి గింజల్లు వియాలో, దోసలు దోసాలు వియాలో దోసకారి మరది వియాలో, దోసలు మా ఇంట్ల వియాలో దోస గింజల్లు వియాలో, ఆ నుంచి ఆమె వియాలో ఇంటికొచ్చింది వియాలో, వంటశాలల ఉన్న వియాలో ఓ అత్తగారు వియాలో, మా వాళ్ళింటికి వియాలో నేను పోతా అత్త వియాలో, ఎవరేమనిరేమో వియాలో మా సిన్ని కోడల్ని వియాలో, ఎవరేమనలేదు వియాలో ఎదురాడలేదు వియాలో, నాకెరుక లేదు వియాలో మీ మామ నడుగు వియాలో, కుర్చీ పీటల మీద వియాలో కూసున్న మామ వియాలో, మా వాళ్ళింటికి వియాలో నేను పోతా మామ వియాలో, ఎవరేమనిరేమో వియాలో మా సిన్ని కోడల్ని వియాలో, ఎవరేమనలేదు వియాలో ఎదురాడలేదు వియాలో, నాకెరుక లేదు వియాలో మీ బావ నడుగు వియాలో, భారతము చదివేటి వియాలో బావ పెద్ద బావ వియాలో. మా వాళ్ళింటికి వియాలో నేను పోతా బావ వియాలో. ఎవరే మనిరేమ వియాలో మా సిన్ని మరుదల్ను వియాలో. ఎవరే మనలేదు వియాలో ఎదురాడలేదు వియాలో. నాకెరుక లేదు వియాలో మీ అక్క నడుగు వియాలో. తొక్కులు నూరేటి వియాలో తోటి యారాల వియాలో. సామలు దంచేటి వియాలో సాటి యారాల వియాలో. మా వాళ్ళింటికి వియాలో నేను పోతా అక్క వియాలో. ఎవరే మనిరేమ వియాలో మా సిన్ని సెల్లెల్ను వియాలో. ఎవరే మనలేదు వియాలో ఎదురాడలేదు వియాలో. నాకెరుక లేదు వియాలో అడిబిడ్డ నడుగు వియాలో. వాడలు తిరిగేటి వియాలో ఓ ఆడి బిడ్డ వియాలో. మా వాళ్ళింటికి వియాలో నేను పోతా చూడు వియాలో. ఎవరే మనిరేమ వియాలో మా సిన్ని వది నేను వియాలో. ఎవరే మనలేదు వియాలో ఎదురాడలేదు వియాలో. నాకెరుక లేదు వియాలో మాయన్న నడుగు వియాలో. మోటళ్ళు గోటేటి వియాలో ఓ మొగిలి రాజ వియాలో. మా వాళ్ళింటికి వియాలో నేను పోతా చూడు వియాలో. దండన సీరేలు వియాలో కట్టుకొని పోవు వియాలో. పెట్టల సొమ్ములు వియాలో పెట్టుకొని పోవు వియాలో. పోతే పోతివి గాని వియాలో మల్లెనాడస్తావు వియాలో. నక్కలు నాగండ్లు వియాలో దున్ని నానాడు వియాలో. కుక్కలు గుంటు కళ్ళు వియాలో కొట్టిన నాడు వియాలో.
పాటి మీద పత్తి సేను వియాలో పండిన నాడు వియాలో. 10 పూట్లది గుమ్మి వియాలో నిండిన నాడు వియాలో. ఏటి మీద ఎర్రజొన్న వియాలో పండిన నాడు వియాలో. ఏడి పూట్లది గుమ్మి వియాలో నిండిన నాడు వియాలో. పెద్ద పులికి పెత్తనము వియాలో వచ్చిన నాడు వియాలో. ఎలుకకు ఎలతనము వియాలో వచ్చిన నాడు వియాలో. కాకులు కట్టెళ్ళు వియాలో తెచ్చిన నాడు వియాలో. పిట్టలు పిడికళ్ళు వియాలో తెచ్చిన నాడు వియాలో. గద్దలు కాష్ణమ్ము వియాలో పేర్సిన నాడు వియాలో. చిన్న మరిది సిరుసు వియాలో కొట్టిన నాడు వియాలో. నిలరేవు కచ్చి వియాలో నీళ్ళ మునుగూత వియాలో. పాపలు పాపాలు వియాలో పాసిపోతాయి వియాలో. దోసలు దోసాలు వియాలో దోసిపోతాయి వియాలో.